Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఆల్రెడీ ఇరాన్ ఇజ్రాయేల్ మధ్యన మరలా టెన్షన్స్ అనేవి రైజ్ అయినాయి. అయితే కేవలము ఫిజికల్ యాంగిల్ మాత్రమే కాక దీని వెనకాల ఉన్న spiritual angle, super natural angle గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ iran వెనకాల ఉన్న అంధకార దురాత్మ శక్తుల గురించి. అయితే ఈ కాన్ఫ్లిక్ట్ అనేది ఇప్పుడు మొదలైంది కాదు, దానియేలు కాలములోనే ఇది మొదలవటం జరిగింది. అయితే ఆ పాత నిబంధనలో ఉన్న ఆ ఘట్టాన్ని, అంశాన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. అలాగే దీని వెనకున్న అంధకార దురాత్మ శక్తులు ఏ రకంగా ఇరాన్ను ప్రేరేపించి ఇజ్రాయేలును ఇబ్బంది పెడుతున్నాయి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుంటాం. ఎందుకు ఈ మాట చెప్పానంటే, పౌలు గారు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో చెప్పారు, మనము పోరాడునది శరీరులతో కాదు కానీ మరి ప్రధానులతో మనం పోరాడుతూ ఉన్నాం అన్నారు. అంధకార సంబంధులకు లోకనాథులతో పోరాటం చేస్తూ ఉన్నాం అన్నారు. ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహాలతో పోరాడుతూ ఉన్నామని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి పిల్లలు, అలాగే మన జీవితాల్లో ఎదురవుతున్న పోరాటాల వెనక కూడా మనుషులు మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అనేది కాదు, వాటి వెనకాల కొన్ని అంధకార శక్తులు ఉండి ఇబ్బంది పెడతా ఉన్నాయి అనేది మనం గ్రహించాలి. ఇప్పుడు ఇరాన్ వెనకాల ఉన్న సూపర్ న్యాచురల్ యాంగిల్ని, ఈ కాన్ఫ్లిక్ట్కి కారణం ఆదిలో ఎక్కడ మొదలైంది అనేది కూడా మనం తెలుసుకుందాం. అయితే మొదటిగా ఇప్పుడు జరుగుతున్న విషయం ఏమిటంటే, నిన్న రాత్రి నుండి ఇజ్రాయేలు ఇరాన్ యొక్క అణు కేంద్రాలను లక్ష్యముగా చేసుకుని దాడులు చేస్తూ ఉంది. అయితే ఇరాన్ అణుబాంబులు తయారు చేస్తూ ఉందన్న విషయం మనకు తెలుసు. మరి అణు కేంద్రాలను పేల్చివేయాలనేది ఇజ్రాయేల్ యొక్క టార్గెట్. అయితే ఇప్పుడు ఇజ్రాయేల్కున్న ఇబ్బంది ఏంటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, జియో పొలిటికల్ ఇష్యూస్ని కనుక చూసినట్లయితే గడిచిన నెల రోజులుగా ఏం జరుగుతోందంటే అమెరికా ఇరాన్ మధ్యన చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చలు ఏమిటంటే, ఇప్పుడు అమెరికా ఇరాన్ మీద మరి ట్రేడ్ డీల్స్ చేయడానికి చాలా ఆంక్షలను పెట్టడం జరిగింది. ఇప్పుడు అమెరికా ఏం చెప్తుందంటే, ఇరాన్ మీద పెట్టిన ఆంక్షలను మేము ఎత్తివేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, అయితే ఇరాన్ను అణుబాంబుల తయారీని వెంటనే నిలిపివేయాలని ఒక కండిషన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇరాన్ ఏమో అణుబాంబుల తయారీని నిలిపివేయాలి, మరి అమెరికా ఏమో ఆ కార్యం చేసినట్లయితే వారితో ట్రేడ్ డీల్స్ చేయడానికి సిద్ధంగా ఉంది, ఆంక్షలను ఎత్తివేస్తుంది. ఈ రకంగా ఇరువురి మధ్యన చర్చలు గత నెల రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ నెక్స్ట్ వీక్లో కూడా ఇంకొక చర్చా వేదిక మీటింగ్ అనేది షెడ్యూల్ అయి ఉంది. అయితే ఈ మధ్యలో ఇజ్రాయేల్ ఇరాన్ని అటాక్ చేస్తూ ఉంది, సెల్ఫ్ డిఫెన్స్ కోసమని వారు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇజ్రాయేల్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇరాన్ వారికి పక్కలో బలంగా ఉంది, వారు ఆర్థికంగా బలపడకూడదు అనేది ఈ యొక్క ఇజ్రాయేల్ యొక్క టార్గెట్. ఎందుకంటే ఆర్థికంగా ఇరాన్ బలపడితే కనుక ఆల్రెడీ హమాసు, హెజ్బుల్లా, హౌతీ తీవ్రవాదులు వీళ్ళందరికీ ఫండింగ్ చేసేది ఇరాన్నే. ఇప్పుడు అమెరికాతో వారు అణుబాంబులు తయారు చెయ్యము అని కనుక ఒప్పందాన్ని కుదుర్చుకుని మరి ట్రేడ్ శాంక్షన్స్ని ఎత్తివేస్తే కనుక అయినా సరే ఇరాన్ తన బుద్ధి మార్చుకోదు, రహస్యంగా వాటిని తయారు చేసి తీరతారు అని ఇజ్రాయెల్ నమ్ముతుంది. అది పక్కనే ఉన్న తమకు ప్రమాదం అనేది ఇజ్రాయెల్ యొక్క ఆలోచన. అయితే దీన్ని అంతటినీ కూడా డిస్టర్బ్ చేయడానికి ఇజ్రాయెల్ దాడి చేస్తున్న విధానం మనకు కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఇక్కడ ప్రపంచం మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గడిచిన 2 రోజులుగా ఆల్రెడీ క్రూడ్ ఆయిల్ అనేది 10% పైన పెరిగిపోవడం జరిగింది. ఎందుకంటే ప్రపంచంలో సౌదీ అరేబియా తర్వాత సెకండ్ బిగ్గెస్ట్ ఆయిల్ ఎక్స్పోర్టర్ ఎవరంటే ఖచ్చితంగా ఇరాన్నే. అయితే ఇది చిలికి చిలికి గాలివానగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇరాన్ వెనకాల మరి జిన్పింగ్ అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఖచ్చితంగా ఉన్నారనేది మరి నిర్వివాద అంశమే, దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మరి ఇంకా ఏ విధంగా ఈ టెన్షన్స్ మరి జరుగుతూ ఉన్నాయి, ఎటువంటి యుద్ధము భవిష్యత్తులో జరగబోతా ఉంది అనేది కూడా ఆలోచన చేయాల్సిన విషయం. అయితే ఇరానీయుల ఇజ్రాయేలీల మీద ఈ ఇరానియన్ హేట్రెడ్ అనేది అది ఎప్పటిది కాదు, వందల సంవత్సరాల క్రింద నుండే మరి అది జరుగుతూ ఉంది. దీని వెనకాల ఉన్న సూపర్ న్యాచురల్ యాంగిల్ని మనం ఇప్పుడు చూద్దాం. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం చదువుతా ఉన్నానండి. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం. పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. ఇక పారసీక రాజుల సముఖంలో నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మికాయేలును ఒకడు నాకు సహాయము చేయవచ్చెను. ప్రియులారా, ఈ సందర్భం యొక్క మరి వివరణ ఏమిటంటే, ఇక్కడ ఉన్న అంశం ఏమిటంటే, దేవుడు దానియేలు గారు ఉపవాస ప్రార్థనలో ఉండగా దానియేలు కొరకు ఒక సందేశాన్ని ఒక దూతనిచ్చి పంపడం జరిగింది. అయితే ఆ సందేశము దానియేలు దగ్గరకు రాకుండా ఇక్కడ పారసీక రాజ్యాధిపతి అనే ఒక అంధకార సంబంధి, ప్రిన్స్ ఆఫ్ పర్షియా అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది. ఈ పారసీక రాజ్యాధిపతి ఆ దూతను అడ్డుకుని 21 రోజులు ఆ దూత దానియేలు దగ్గరికి వెళ్ళి ఆ సందేశాన్ని తెలపకుండా ఈ అంధకార శక్తి దేవుని దూతను నిలువరించగా, అయితే అతడు మిఖాయేలు యొక్క సహాయము కోరినప్పుడు మిఖాయేలు అతని సహాయానికి వచ్చి అతన్ని విడిపించగా, ఈ దూత ఇప్పుడు దానియేలు దగ్గరకు వచ్చి దేవుడు చెప్పాలనుకుంటున్న సమాచారాన్ని దానియేలుకు మరి చెప్పటము జరుగుతూ ఉందనేది ఇక్కడ గమనించాలి. అంటే దేవుడు దగ్గర నుంచి వచ్చిన సమాచారాన్నే 21 రోజులు ఆపగలిగింది. ఎవరు ఆపారంటే అంధకార శక్తి. దానికి పేరేమి పెట్టారంటే పారసిక రాజ్యాధిపతి, అంటే ప్రిన్స్ ఆఫ్ పర్షియా. మీకు అర్థం అవ్వాలంటే సాతాను యొక్క రాజ్యము కూడా దేవుడు రాజ్యంలాగే ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ మన పార్లమెంటరీ వ్యవస్థ కానీ, ఇక్కడ ఉన్న మన ఈ భూలోకంలో ఉన్న సిస్టమ్ ఎలా ఉంటుంది? పార్లమెంట్ ఉంటుంది, ప్రధానమంత్రి ఉంటారు, ఎంపీలు ఉంటారు. అయితే జిల్లాల కింద మండలాలు, మండలాల కింద ఊర్లు, గ్రామ పంచాయతీలు, ఎక్కడికక్కడ నాయకులు ఉంటారు, ఎక్కడికక్కడ నాయకత్వం అనేది ఉంటుంది. అయితే ఈ సర్పంచులు అందరూ కూడా మండలాధ్యక్షుడికి రిపోర్ట్ చేస్తారు, ఈ మండలాధ్యక్షులు అందరూ కూడా జిల్లా పరిషత్ చైర్మన్లకు రిపోర్ట్ చేస్తారు, వారు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వాళ్ళపైన చీఫ్ మినిస్టర్లు, మరి ప్రధానమంత్రులు అలా ఉంటారు. ఇది ఇక్కడ భూలోకంలో ఉన్న సిస్టమ్. ఇది పరలోకంలో ఉన్న సిస్టమ్కు మాదిరిగానే ఇక్కడ ఉంటుంది. అయితే సాతాను కూడా ఇదే రకమైన సిస్టమ్ ఏర్పాటై ఉంది. ఈ ప్రధానమంత్రి ఎవడంటే ఈ లూసిఫర్. వీడి కింద చాలామంది దూతలు ఉంటారు. ఒక్కొక్క దేశము పైన ఒక్కొక్క అంధకార శక్తిని అధిపతిగా వాడు నియమించాడు. ఒక్కొక్క రాష్ట్రము పైన కొన్ని అంధకార శక్తులు ఉంటాయి, జిల్లాల పైన కొన్ని అంధకార శక్తులు ఉంటాయి, ఊర్లలో సందులలో రాజ్యం ఏలే అంధకార శక్తులు కూడా ఉంటాయి. ఈ సిస్టమ్ ప్రకారం ఇవన్నీ కూడా ఒకరికొకళ్ళు రిపోర్ట్ చేసుకుంటూ సాతాను యొక్క కార్యాలను ఈ భూమి మీద జరిగిస్తూ ఉంటారు. క్రిస్టల్ క్లియర్ ఈ విధంగానే సాతాను యొక్క రాజ్యము ఈ భూమి మీద మరి నడిపిస్తూ ఉన్నాడు. ఈ రకంగానే ఉందనేది మనం గమనించాలి. అయితే పారసీక దేశము పైన ఒక రాజ్యాధిపతి ఉందట. పారసీక రాజ్యాధిపతి, ప్రిన్స్ ఆఫ్ పర్షియా. అంటే ఈ దురాత్మ శక్తి పారసీక దేశము పైన అధికారిగా ఉన్నది సాతాను నియమించినటువంటి దూత. ఇదేం చేస్తూ ఉందంటే దానియేలు దగ్గరకు ఆ సందేశాన్ని రాకుండా మరి ఆ 21 రోజులు ఆటంకపరిచిన సందర్భం గురించి మనం ఇక్కడ చదువుకున్నాం. అయితే ప్రియులారా, ఈ ఇరానియన్ హేట్రెడ్ అనేది, iran అంటే ఎక్కడిది? అప్పట్లో ఉన్న పర్షియాయే ఇప్పుడున్న iran, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ కలిపితే ఏన్షియంట్ పర్షియా. పర్షియాయే ఈ మూడు రాజ్యాలుగా తర్వాత రోజుల్లో విడిపోవటం జరిగింది. అయితే ఈ ఇరానియన్ హేట్రెడ్ అనేది పర్షియా వారికి, iran వారికి ఇజ్రాయేల్ పక్షాన ఈ హేట్రెడ్ అనేది మరి ఆ కాలంలోనే మొదలైంది. దీని వెనకాల అంధకార దురాత్మ శక్తులు ఖచ్చితముగా ఉన్నాయనేది గమనించాలి. ఇప్పుడు అవే దురాత్మ శక్తులు ఏం చేస్తూ ఉన్నాయి? ఇరాన్ను ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా ప్రేరేపణ చేస్తూ ఉన్నాయి. దేవుని ప్రజలను అనగదొక్కాలని అంధకార శక్తుల యొక్క ప్రయత్నము నేటికి జరుగుతూ ఉండటాన్ని ఈ ప్రపంచవ్యాప్తంగా మనం గమనిస్తూ ఉన్నాం అనేది గమనించండి. ఖచ్చితంగా మనం కేవలము ఫిజికల్ యాంగిల్ కాదు, ప్రతి దాని వెనకాల సూపర్ న్యాచురల్ యాంగిల్ను కూడా మనం చూడాలి. అమాలేకీయులతో యుద్ధం అన్నప్పుడు దేవుడు ఏమని చెప్పాడు? అమాలేకీయులతో తరతరములకు యుద్ధము అని చెప్పాడు. ఎన్ని తరాలైనా అమాలేకీయులతో ఇజ్రాయేలీలకు యుద్ధము జరుగుతూనే ఉంటుంది. కేవలం ఫిజికల్ యాంగిల్ మాత్రమే చూడకూడదు, దాని వెనకాల ఒక సూపర్ న్యాచురల్ యాంగిల్ ఉంటుంది, ఒక అంధకార శక్తి ఆ యొక్క కాన్ఫ్లిక్ట్ని ప్రేరేపిస్తూ ఉంటుంది అనేది గమనించండి. అందుకని మన జీవితాల్లో కూడా ఇటువంటివే జరుగుతూ ఉంటాయి. అందుకని పౌలు గారు చెప్పారు, పోరాడున్నది మనుషులతో కాదు, మనుషులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారనుకోవద్దు, మనుషులు మిమ్మల్ని అనగదొక్కాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనుకోవద్దు. మీరు మీ యొక్క విశ్వాసాన్ని కోల్పోవటానికి అంధకార శక్తులు వారిని ప్రేరేపించి మిమ్మల్ని దేవుని యొద్ద నుండి దూరం చేయటానికి, దేవుడి మీద ఉన్న విశ్వాసము కోల్పోవడానికి కార్యాలన్నీ చేస్తూ ఉన్నాయనేది మరి పౌలు గారు చెప్తున్నటువంటి సారాంశం. కాబట్టి ప్రియులారా గమనించండి, ఈ వీడియోలో ఎప్పుడు దాకా ఏం చెప్పాను, ఈ ఇశ్రాయేలు అలాగే iran మధ్యన తిరిగి టెన్షన్స్ ప్రారంభమైనాయి. ఇది ఎప్పటిది కాదు, పర్షియా రాజుల కాలములోనే ఇది మొదలైంది. ఈ ఇరానియన్ హేట్రెడ్, ఈ ఇజ్రాయేలీ హేట్రెడ్ అనేది మరి అప్పటి నుంచి కూడా వెనకాల ప్రేరేపిస్తున్న అంధకార శక్తుల యాంగిల్ని కూడా మీ ముందు పెట్టడం జరిగింది. దీని ద్వారా మనం తెలుసుకుంటున్న పాఠం ఏమిటంటే, మన జీవితంలో కూడా ఇటువంటి మనకు వ్యతిరేకంగా నడిచేటటువంటి ప్రజలను నడిపించేటటువంటి శక్తులు ఉంటాయి. వాటి విషయములో మనం ఉపవాస విజ్ఞాపన ప్రార్థన ద్వారానే దానియేలులాగా, ఉపవాస విజ్ఞాపన ప్రార్థన ద్వారానే దానియేలులాగా, మరలా చెప్తా ఉన్నాను, ఉపవాస విజ్ఞాపన ప్రార్థన ద్వారానే దానియేలులాగా మనం జయించగలుగుతామనేది మీరు గమనించండి. కాబట్టి గమనించండి, యేసుక్రీస్తు ప్రభువు వారి చెప్పారు, యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి మీరు ఉండుర్రి. యుద్ధము అనేది వార్తలేని రోజు ఇక భవిష్యత్తులో మనం వినమేమో, ఎందుకంటే అంత్యకాలం వైపు ప్రపంచము పరుగులు చేస్తూ ఉంది. ఉక్రెయిన్ రష్యా మధ్యన టెన్షన్స్ తగ్గిపోయినాయి, యుద్ధం ఆగిపోతుంది అన్నట్టుగా ఒక పక్క నుంచి ప్రపంచంలో వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటే, ఇప్పుడు మరలా ఈ టెన్షన్స్ రైజ్ అవుతూ ఉన్నాయి. అయితే ప్రియులారా, ఏదేమైనప్పటికీ కూడా మనం దేవుడి రాకడకు దగ్గర అవుతాను, మరింత దైవభక్తి కలిగి దేవుణ్ణి సంతోషపరిచే వారిగా మనందరూ కూడా జీవించాలి. కాబట్టి ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంను దీవించును గాక. ఆమేన్.